MPDO కార్యాలయంలో MPDO శశిరేఖ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల MPDO కార్యాలయంలో గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికపై శిక్షణ కార్యక్రమాన్ని MPDO శశిరేఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజ బాబురెడ్డి, ఎంపీపీ పాల్గొని అభివృద్ధి ప్రణాళికపై చర్చించారు. ఈ శిక్షణలో జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు, మండల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు, సర్పంచులు, మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, స్వయం సహాయక సంఘం సభ్యులకు ఒక్కరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమానికి డిఎల్పిఓ రూపారాణి విచ్చేసి గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సిబ్బంది పాల్గొన్నారు.
రాని వాళ్ళు ఉండొచ్చు. వ్యవసాయ శాఖలో వస్తున్నటువంటి రకరకాల లబ్ధి ఉండేటువంటి కార్యక్రమాలు అందని వాళ్ళు కూడా ఉండొచ్చు. సో ఇంతమంది అధికారులు, ఇంతమంది ప్రజాప్రతినిధులు గ్రామంలో ఉండేటువంటి పేదవాళ్ళ కోసం పనిచేస్తూ ఉన్నప్పుడు ఇంకనూ కూడా వాళ్ళని అనుకున్న స్థాయికి డెవలప్ చేయలేకపోవటానికి కారణం ఏంటంటే ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ ఎవరికి వారే పనిచేయడం. సో అన్ని డిపార్ట్మెంట్లు అందరం పనిచేస్తూ ఉండేది పేదవాళ్ళ కోసమైనప్పటికీ కూడా ఎవరికి వాళ్ళు ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా పనిచేయడం వలన అనుకున్నటువంటి లక్ష్యాలని చేరుకోలేకుండా పోతున్నాము. గవర్నమెంట్ ఏం చేసిందంటే గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ అంటే గ్రామ పంచాయతీని ఎలా డెవలప్ చేయాలనే దానికోసము ఒక ప్లాన్ తయారు చేయడానికి ఈ అన్ని రకాల డిపార్ట్మెంట్ పాలక వర్గాన్ని అందరినీ కూడా అక్కడ కూర్చోబెట్టి వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ ఆయా గ్రామాల్లో కూర్చొని ఆ గ్రామానికి ఏమి అవసరాలు ఉన్నాయి, ఎక్కడ ఇంకా
అవన్నీ కూడా ప్లాన్లో మనం పొందుపరచుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏం చెప్పుకున్నాం? నెక్స్ట్ బాలల స్నేహపూర్వక విలేజ్. అది ఎలా చేసుకోవాలి? పిల్లల్ని స్కూల్కి వెళ్ళిపోయినా స్కూల్కి పంపించేసినాం, అక్కడితో మన బాధ్యత అయిపోయింది అనుకోకూడదు. వాళ్ళకి ఎన్నో ఉంటాయి, చిన్న చిన్న బుర్రల్లో ఎన్నో అనుమానాలు, ఎన్నో ఆలోచనలు ఉంటాయి. అవన్నీ మనం ఓపికగా వినాలి. విని మనం సావకాశంగా తెలుసుకున్న ఫస్ట్ వింటేనే సగం సమస్య తీరిపోతుంది అనమాట. అవునా? క్లీన్గా లేకపోతే, పరిశుభ్రంగా లేకపోతే ఆరోగ్యం సాధ్యమా? సాధ్యం కాదు. సో రెండు మెయింటైన్ చేయాలి మనం చెప్పుకున్నాం. తర్వాత ఉమెన్ ఫ్రెండ్లీ. ఉమెన్ ఫ్రెండ్లీ అంటే ఏంటి?
మహిళల స్నేహపూర్వక గ్రామ పంచాయతీని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అది ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి? ఫస్ట్ మహిళలందరినీ కూర్చోబెట్టుకోవాలి. కూర్చోబెట్టుకున్నప్పుడు వాళ్ళ
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.